Hello everyone, ఈరోజు నాలాగా వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసి ఒక నెంబర్ దగ్గర మీ వెయిట్ కూడా స్ట్రక్ అయిపోయిందా? అలాంటి వారికి ఈ వీడియో బాగా హెల్ప్ అయింది. ఎందుకంటే నేను వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేశాక 18 kgs దగ్గర నా వెయిట్ స్ట్రక్ అయిపోయింది. సో అప్పుడు నేను ఏం చేశాను, నా లైఫ్ స్టైల్ని ఏమైనా మార్పులు చేసుకున్నవి ఏమేంటవి, నా ఫుడ్లో ఏమేమి మార్పులు చేసుకున్నాను, నేను ఎలా నా వెయిట్ని స్ట్రక్ అయిన దగ్గర నుంచి మళ్ళీ వెయిట్ లాస్ అయ్యేలాగా నేను మార్చుకున్నాను అనేది ఈ వీడియోలో అందించబోతున్నానండి. సో మీరు కూడా నాలాగా వెయిట్ లాస్ కోసం అనేక రకాల ప్రయత్నాలు చేసి ఒక దగ్గర స్ట్రక్ అయినప్పుడు మీరేం చేశారు అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే మరొక విషయం, వెయిట్ లాస్ అయ్యే ప్రాసెస్లో ఇట్లా స్ట్రక్ అయిన దగ్గర అక్కడి నుంచి నా బరువు ఎంతకీ తగ్గటం లేదురా బాబు, నేను ఇంతే, నా జీన్స్ ఇంతే, నా శరీరతత్వం అంతే అనే నిరాశ నిస్పృహతో ఉండేవారికి ఈ నా వీడియో చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అండ్ అలాగే కామెంట్స్ పెట్టేవాళ్ళు, సో కొంచెం ఇలా నిరాశతో ఉండే వాళ్ళకి మోటివేటెడ్గా ఉండేలాగా కూడా కామెంట్స్ని పిన్ చేయండి, ఓకేనా? సో నేనేం చేశాను అన్నది మీ అందరికీ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి. సో నేను ఫస్ట్ 18 kgs తగ్గేటప్పుడు చాలా బాగా తగ్గానండి. ఆ తర్వాత వెయిట్ అయితే స్ట్రక్ అయింది. అలా స్ట్రక్ అయినప్పుడు నేను నా లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు చేసుకున్నాను, నా ఫుడ్లో కొన్ని మార్పులు చేసుకున్నాను. అసలు తగ్గటానికి, అసలు అలా స్ట్రక్ అవడానికి కారణం ఏంటా అనేది అయితే నేను నోటీస్ చేశానండి. సో ఫస్ట్ అసలు స్ట్రక్ అవడానికి కారణం ఏంటా అనేది నోటీస్ చేసింది ఏంటా అనేది మీకు అందరికీ కూడా చెప్పబోతున్నాను. ఫస్ట్ వెయిట్ లాస్ స్టార్ట్ చేసేటప్పుడు నా బిఎంఆర్ వచ్చేసి 1400 ప్లస్ ఉంది. ఎప్పుడైతే 18 kgs తగ్గానో 1120కి డౌన్ అయిపోయింది. సో జనరల్గా వెయిట్ లాస్ అంటేనే లో క్యాలరీ ఫుడ్ తీసుకుంటూ మనకి క్యాలరీ మేనేజ్మెంట్ తీసుకుంటూ ఆరోగ్యంగా బరువు తగ్గడం. సో 1400 అంటే మహా అయితే నేను కట్ డౌన్ చేయగలిగింది ఓ 1000 క్యాలరీస్ నా రోజు మొత్తం ఆహారం ఉండేలాగా ప్లాన్ చేసుకుని తీసుకున్నాను. అక్కడ నేను ఒక 400 కిలో క్యాలరీస్ని నా రెగ్యులర్ క్యాలరీస్లో డౌన్ చేసుకోవడం కారణంగా ఆరోగ్యంగా 18 kgs తగ్గాను. నేను ముందు నుంచి ఎక్సర్సైజ్ చేశాను, అదే మాదిరి సో ఎక్సర్సైజ్ కంటిన్యూ చేశాను 3 months. మరి 4th మంత్లో ఆపేసానా, 18 kgs దగ్గర స్ట్రక్ అయ్యాక ఆపేసానా అంటే ఆపలేదండి, ఏది ఆపలేదు. ఇక్కడ మీరు ఒకటి గమనించవచ్చు, నా బిఎంఆర్ 1120కి డౌన్ అయిపోయింది. ఇది నాకే కదండి, వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేశారు అంటే ఎవరికైనా కూడా మ్యాక్సిమం ఇలానే జరుగుతుంది. ఎందుకంటే నాది నాకు కనబడింది. తర్వాత నేను ఎవరికైతే డైట్ ప్లాన్స్ సజెస్ట్ చేస్తున్నానో నేను వాళ్ళది కూడా గమనించే చెప్తున్నాను. వెయిట్ లాస్ జర్నీస్ డే 1 వాళ్ళ బిఎంఆర్ నెంబర్ ఒకలా ఉంటే, డే ఫస్ట్ వీక్ తర్వాత ఒకలా ఉంటుంది, సెకండ్ వీక్, థర్డ్ వీక్ అలా వీక్ బై వీక్ చెకప్ చేసుకున్నప్పుడల్లా కూడా వెయిట్ లాస్ అయ్యే ప్రాసెస్లో బిఎంఆర్ కూడా తగ్గుతూనే వస్తుంది. ఇది కామన్. సో ఈ తగ్గుతున్నప్పుడు మనం మన లైఫ్ స్టైల్లో ఏం మార్పులు చేసుకోవాలి, మన ఫుడ్ ప్లేట్లో ఏం చేంజెస్ చేసుకోవాలి అనేది నేను ఫస్ట్ నా మీద అప్లై చేసుకోవడం కారణంగా మరి ఇది అందరికీ సొల్యూషన్గా బాగా నాకు హెల్ప్ అయింది అనిపించింది. సో నేనేం చేశానంటే రెగ్యులర్గా 40 minutes exercise చేసేదాన్ని. సో ఎప్పుడైతే వెయిట్ స్ట్రక్ అయిందో డే టైంలో కూడా లంచ్కి బిఫోర్ ఒక హాఫ్ అన్ అవర్, అలాగే ఈవినింగ్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ కూడా నేను ఎక్సర్సైజ్ని యాడ్ చేసుకున్నాను. ఎందుకు lunch before evening time exercise చేసుకున్నాను, యాడ్ చేసుకున్నాను కూడా మీకు చెప్తానండి, ఉండండి. సో ఫస్ట్ అయితే మార్నింగ్ 4 o'clock లేచినప్పుడు 4 to 5 Pilates చేసేదాన్ని. మెడిటేషన్, పిలాటీస్, చివరిలో మళ్ళీ మెడిటేషన్ చేసి క్లోజ్ చేసేదాన్ని. తర్వాత ఇంట్లో యాక్టివిటీస్ అన్నీ ఫినిష్ చేసుకుని పిల్లలకి లంచ్ తీసుకెళ్లే టైంలో నేను మళ్ళీ ఎక్సర్సైజ్ చేసుకుని పిల్లలకి నడుచుకుంటూ వెళ్ళేదాన్ని. ఒక 600 meters to 800 meters, 1 kilometre అయితే ఖచ్చితంగా ఉండదు. స్కూల్ ఉండేది ఇంటి నుంచి దగ్గరగానే ఉండేది. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి లంచ్ వెళ్ళి తినిపించుకునేదాన్ని. ఆ ప్రాసెస్లో కూడా నేను నడుచుకుంటూనే వెళ్ళేదాన్ని. సో ఒక 20 minutes exercise చేసుకుని ఒక 10 minutes పట్టేది ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళడానికి నడుచుకుంటా, అలా ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత ఈవినింగ్ కూడా లంచ్ చేసిన తర్వాత కనీసం 2 hours gap ఉండాలి అని నాకు తెలుసుకోవటం కారణంగా ఎక్సర్సైజ్కి ఒక 2 hours తర్వాత చేసేదాన్ని. మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైంకి 4 to 4:30 4 o'clockకి to 4:20 వరకు నేను ఎక్సర్సైజ్ చేసుకుని చిన్న రెడీ అయ్యేసి మళ్ళీ పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళిపోయింది. అలా హాఫ్ అన్ అవర్. సో ఎందుకు చేశాను అంటే మెటబాలిజం బూస్ట్ అవ్వాలి అంటే డెఫినెట్గా ఎక్సర్సైజ్ కొంచెం యాడ్ చేసుకోవాలి అనేది నేను మన జూమ్ క్లాసెస్ ద్వారా తెలుసుకున్నానండి. ఎక్స్పర్ట్స్ ఇచ్చిన సజెషన్స్ మేరకి నేను సో నా లైఫ్ స్టైల్లో కొంచెం ఎక్సర్సైజ్ అయితే పెంచాను. తర్వాత ఫుడ్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ని ఉండేలాగా ప్రోటీన్ ఎక్కువగా తీసుకోమని సజెస్ట్ చేయడం కనుక ప్రోటీన్స్ నేను ఎక్కువగా తీసుకోవడం స్టార్ట్ చేశాను. ప్రోటీన్ రిచ్ ఉండే ఫుడ్ని స్టార్ట్ చేశాను. అండ్ 11:20 నుంచి హై అవ్వాలి అంటే ఎంతైనా కష్టం కాబట్టి నేను చేసిన ఇంకో గ్రేట్ థింగ్ ఏంటంటే హెర్బల్ కంట్రోల్ అనే సప్లిమెంట్ని యాడ్ చేసుకున్నానండి. ఈ హెర్బల్ కంట్రోల్ అనే సప్లిమెంట్ మనకి దీంట్లో green tea, oolong tea, black tea and ginger, pomegranate ఎక్స్ట్రాక్ట్స్తో కెఫిన్తో ఉన్నటువంటి ట్యాబ్లెట్ ఫార్మేట్లో ఉన్న సప్లిమెంట్. ఇది మనం మెటబాలిజంని ఇంప్రూవ్ చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకు దీన్ని కూడా ఎక్సర్సైజ్ యాడ్ చేసుకున్నాను, ఫుడ్లో చేంజెస్ చేసుకున్నాను, దీన్ని కూడా ఎందుకు యాడ్ చేసుకున్నాను అంటే సో మనం కనీసం టు కనీసం 1000 to 1200 kilo calories ఫుడ్ని రెగ్యులర్గా బాడీకి అందించినప్పుడే ఆరోగ్యంగా ఉండగలుగుతామండి. సో మరి నా బిఎంఆర్ అంత తక్కువగా ఉంది, నేను 1000 కిలో క్యాలరీస్ ఇస్తే సుమారుగా, సో ఇంకా నేను ఎప్పటికీ వెయిట్ లాస్ అయ్యాను. అందుకే నాకు ఒక 7 kgs వెయిట్ లాస్ అవ్వడానికి దాదాపు 3 months time పట్టడానికి రీజన్ కూడా అదేనండి. సో ఎవరు కూడా వెయిట్ స్ట్రక్ అయింది అని చెప్పి ఆపేయద్దు అక్కడితో. కొంచెం ఎక్సర్సైజ్ బూస్టప్ చేసుకోవడం, నైట్ టైం స్లీప్ ప్యాటర్న్ ఎలా ఉందో చెక్ చేసుకోవడం, ఖచ్చితంగా 6 to 7 hours sleep pattern ఉంటుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. వాటర్ కన్సంప్షన్ బాగుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. టైం టు టైం ఫుడ్ ఇస్తున్నామా లేదా, స్ట్రెస్ లెవెల్స్ని చిన్న విషయానికి కూడా ఒత్తిడికి లోనవుతున్నాము అంటే దాన్ని ఖచ్చితంగా అధిగమించాలి. ఇవన్నీ కూడా మన లైఫ్లో, మన లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకున్నప్పుడు మన బిఎంఆర్ మళ్ళీ నిదానంగా ఇంప్రూవ్ అయింది. నా బిఎంఆర్ మరీ 1100 వరకే ఉండటం కారణంగా నేను రెగ్యులర్గా దీన్ని 3 తీసుకున్నానండి. సో ఆ 3 తీసుకున్న ప్రాసెస్లో నేను ఆ 7 kgs వెయిట్ని లాస్ కాగలిగాను. స్టార్టింగ్లో మనకి వాటర్తో మిక్స్ అయినటువంటి ఫ్యాట్ ఉంటుంది కాబట్టి అది తొందరగా వాటర్ వెయిట్ అంతా కూడా తగ్గిపోతుంది, ఎక్కడ మనకి బ్రేక్ లేకుండా తగ్గుతుంది. ఎప్పుడైతే థిక్ ఫ్యాట్ ఉందో అది తగ్గాలి అంటే డెఫినెట్గా మనం కొంచెం strength and workouts, core workouts ఇట్లా రకరకాల ప్రయత్నాలు అయితే చేయాలి. అయితే ఈ చేసే ప్రయత్నంలో నేను ఇంతే అని నిరాశతో ఎవ్వరూ ఆపేయకండి, ప్రయత్నం చేయండి, డెఫినెట్గా అవుతుంది. ఎన్నాళ్ళు ఇలా లెక్కలేసు తినాలి, ఇలా క్రేవింగ్స్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము, ఇలా అవటం లేదు అనేవారికి ఈ వీడియో మంచి ఎగ్జాంపుల్. నేను క్రేవింగ్స్, నా వెయిట్ లాస్ అయ్యే ప్రయాణంలో నాకు క్రేవింగ్స్ వచ్చాయండి. స్వీట్గా స్మెల్ వచ్చిందంటే ఎక్కడా అని వస్తుందని అవసరం షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుని మరి తినేసిన రోజులు ఉన్నాయి. కానీ దానిని కంట్రోల్ చేసుకోవడం కూడా ఎలాగా అనేది నేను తెలుసుకుని హెల్తీ ఫుడ్స్తో దాన్ని మళ్ళీ టర్న్ చేసుకుని క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకున్నాను. సో అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అందిస్తాను. సో వెయిట్ లాస్ అయ్యే వరకు ఖచ్చితంగా ఈ వీడియోస్ అన్నీ కూడా బాగా హెల్ప్ అవుతాయి. ఎందుకంటే వెయిట్ లాస్ అయ్యే ప్రాసెస్లో డెఫినెట్గా ఒక గోల్, వెయిట్ లాస్ అని కాదు ఎక్కడైనా కానీ లైఫ్ జర్నీలో ఒక గోల్ పెట్టుకుని సక్సెస్ ఓరియంటెడ్గా వెళ్ళాలి అంటే మధ్యలో చిన్న చిన్న రాళ్ళు రప్పలు ఉంటాయి, ముళ్ళు పల్లెరకాయలు ఉంటాయి. వాటిల్ని పక్కన పెట్టో పక్కకు నెట్టో ఖచ్చితంగా ముందుకెళ్ళాలి, ఎక్కడ నిరాశ పడకూడదు. అలా చేసిన నా వెయిట్ లాస్ జర్నీ మీకు కూడా హెల్ప్ అవ్వచ్చు. సో ఇక్కడ నేను గమనించింది ఏంటంటే నా బిఎంఆర్ పడిపోయింది, నా క్యాలరీస్ నేను ఇంటేక్ని సరి చేసుకున్నాను, బిఎంఆర్ని ఇంప్రూవ్ చేసుకున్నాను, క్యాలరీస్ ఇంటేక్స్ని కొంచెం మేనేజ్ చేసుకున్నాను, మళ్ళీ నా వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ అయింది అనమాట. సో ఎప్పుడు కూడా మనం ఫోకస్ చేయాల్సింది మన బిఎంఆర్ ఎలా ఉంది, మన క్యాలరీ ఇంటేక్ ఎలా ఉంది, మెయిన్ ఈ రెండు కాన్సెప్ట్స్. ఓకే, మన బిఎంఆర్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఎక్సర్సైజ్ ఉండాలి, బిఎంఆర్ని ఇంప్రూవ్ చేసే రిలేటెడ్గా మెటబాలిజంని ఇంప్రూవ్ చేసే సప్లిమెంట్స్ ఏమున్నాయా వాటిని హ్యాపీగా ఇంటేక్ తీసుకోవడమే. మనకి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో అయితే హెర్బల్ కంట్రోల్ ఉంది, అదేవిధంగా మనకి ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ కూడా మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తుంది. ఫుడ్లో ప్రోటీన్ ఇంటేక్ అనేది బాగున్నప్పుడు కూడా మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుందండి. సో అంటే మనం మన మెటబాలిజం ఎందుకు ఇంప్రూవ్ అవ్వాలి అంటే, బర్నింగ్ సెన్సేషన్ పెరగాలి అంటే మెటబాలిజం పెరగాలి. అందుకోసం ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం తప్పకుండా వెయిట్ లాస్ అయ్యేవారు తప్పకుండా ప్రయత్నించాలండి. ఆ వెయిట్ లాస్ జర్నీ నాకు మాత్రమే కాకుండా సో చేసే ప్రయాణంలో నేను ఎటువంటి సిచ్యువేషన్స్ని అధిగమించాను అనేది నేను వీడియోస్ రూపంలో మీకు అందిస్తున్నాను. అయితే అందరికీ ఒకటేలాగా ఉంటుందని నేను చెప్పను, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. నేను పిల్లలు పుట్టిన తర్వాత బాబుకి 1.5 ఇయర్ ఉన్నప్పుడు నేను వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశాను. సో నేను నా జర్నీలో వెల్నెస్ గైడెన్స్ ఇచ్చే ప్రాసెస్లో కొంతమందిని అంటే దాదాపు పిల్లలు పుట్టిన తర్వాత ఒక 15 years 20 years అయిపోయిన వాళ్ళకి ప్రోగ్రామ్ ఇచ్చే ప్రాసెస్లో వాళ్ళకి వెయిట్ లాస్ స్ట్రక్ అవ్వడం అనేది ఇంకా తొందరలోనే, అంటే ఫస్ట్ వీక్ తర్వాతే కొంతమందిలో వెయిట్ స్ట్రక్ అయింది, 3 వీక్స్ తర్వాత కొంతమందిలో వెయిట్ స్ట్రక్ అయింది. అంటే వాటర్ ఫ్యాట్ ఉన్నప్పుడు అది తొందరగా డౌన్ అవుతుంది, నీరొళ్ళు అంటారు కదా, తొందరగా డౌన్ అవుతుంది. సో ఈ జర్నీలో నేను చాలా వరకు విషయాలు తెలుసుకున్నాను అనమాట. నా పర్సనల్ జర్నీ విత్ నేను ఎవరికైతే మీల్ ప్లాన్స్ సజెస్ట్ చేశానో వాళ్ళ జర్నీలో నేను ఇలాంటి కొన్ని విషయాల్ని గమనించడం జరిగింది. సో మీరు కూడా మీరు ఏ రకమైన వెయిట్ లాస్ జర్నీ అయినా స్టార్ట్ చేశారు, అది మీ పర్సనల్ స్టార్ట్ చేసిన ప్రాసెస్లో స్ట్రక్ అయితే మాత్రం కంగారు పడకండి. దాన్ని కొంచెం మోటివేషన్గా తీసుకుని అందరికీ ఇంతేనా, నాకు ఒక్కదానికే కాదా అని మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుని మళ్ళీ మీ ప్రయాణాన్ని కొనసాగించండి. ఓకే, జంక్ ఫుడ్స్ని, ప్రాసెస్డ్ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. లేట్ నైట్ వరకు మేల్కొని ఉండడం, అదేంటి సన్ రైజెస్ వచ్చిన తర్వాత కూడా నిద్రపోవటం అనే అలవాటుని అధిగమించి ఎర్లీ అవర్స్లో బెడ్ని ప్రిపేర్ చేసుకుని అండ్ ఎర్లీ అవర్స్లో సన్ రైజెస్కి బిఫోర్నే లేచేలాగా మీ లైఫ్ స్టైల్ని కొంచెం కన్వర్ట్ చేసుకోండి. సో ఈ ప్రాసెస్లో జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు, ఇంట్లో ఉండే వాళ్ళు, లేదంటే ఇదే ఒక ధ్యాసగా చేసే వాళ్ళ గురించి కాకుండా జాబులు చేసే వాళ్ళు ఉంటారు. మరి వారి పరిస్థితి ఏంటి అంటే ఏదైనా కానీ మీరు ఒక 6 to 7 hours నిద్ర ఉండేలాగా చూసుకోవటము. సో మీ లైఫ్ స్టైల్కి తగినట్లుగా మీరు మీ ప్లాన్ని రికమెండ్ చేయించుకుని తీసుకోవటం కారణంగా డెఫినెట్గా ఉత్తమమైన ఫలితాలని పొందవచ్చు అనమాట. సో మరి మీకు వెయిట్ స్ట్రక్ అయిందా? మీకు కూడా మరిన్ని సజెషన్స్ కావాలా? మీరు కూడా బరువు తగ్గాలి అనుకుంటున్నారా? ఆరోగ్యంగా తగ్గాలి అనుకుంటున్నారా? డెఫినెట్గా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి మంచి గైడెన్స్తో మీ వెయిట్ లాస్ని మీరు స్టార్ట్ చేయొచ్చు.
సో నా వెయిట్ లాస్ జర్నీ మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. మీరు మంచి వెయిట్ లాస్ ఫుడ్ కోసం సజెషన్స్ కావాలి అనుకుంటున్నారా? డెఫినెట్గా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేము ఉదయం 6 o'clock నుంచి 7 o'clock వరకు ఎక్సర్సైజెస్ని జూమ్ యాప్ ద్వారా ప్రొవైడ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈవినింగ్ 6 to 7 కూడా జూమ్ యాప్ ద్వారా ఎక్సర్సైజెస్ని ప్రొవైడ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎక్స్పర్ట్ సజెషన్స్ కొరకు జూమ్ యాప్ ద్వారా ఈవినింగ్ 7 o'clock to 8 o'clock వరకు ఫుడ్ కరెక్షన్స్ ఎలా చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇది total life style, total healthy ఈటింగ్ని encourage చేసేలాగా, ఇంప్రూవ్ చేసుకునేలాగా ఉంటుంది. సో మీరు ఫుడ్ పట్ల అవేర్నెస్ని పొందుతూ ఎటువంటి ఫుడ్ బాడీకి ఇంటేక్ ఇవ్వాలి అనేది తెలుసుకుంటూ అవగాహన పూర్వకంగా మీ జర్నీని స్టార్ట్ చేద్దాము అనుకుంటే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ని మీ లైఫ్లో పార్ట్ చేసుకుందాం అనుకుంటున్నారా? లేదా బరువు తగ్గడానికి లేదా బరువు పెరగడం కోసం హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ని ఉపయోగిద్దాము అనుకుంటున్నారా? టార్గెటెడ్ న్యూట్రిషన్ అయినటువంటి డైజెస్టివ్ హెల్త్ న్యూట్రిషన్ కానివ్వండి, హార్ట్ హెల్త్ న్యూట్రిషన్ కానివ్వండి, స్కిన్ న్యూట్రిషన్ కొరకు, చిల్డ్రన్ న్యూట్రిషన్ పిల్లల న్యూట్రిషన్ కొరకు, అదేవిధంగా ఉమెన్ మెన్ న్యూట్రిషన్ కొరకు, I health nutrition కొరకు మీరు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ని ఉపయోగిద్దాము అనుకుంటున్నారా? డెఫినెట్గా ప్రిఫర్డ్ కస్టమర్ ప్రోగ్రామ్ ద్వారా మీ ప్రోగ్రామ్ని సజెస్ట్ చేయించుకుని ఫలితాలని పొందవచ్చు. సో ఈ ప్రిఫర్డ్ కస్టమర్ ప్రోగ్రామ్ ద్వారా మీరు 30 days money back గ్యారంటీకి అర్హులు కాగలుగుతారు. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్కి సంబంధించి మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయగలరు. Thank you very much.